ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇదో రమ్మ, మాట్లాడతావా? నీ పేరు చెప్పి మాట్లాడు.
రవణండి, కాటా రవణ. మరి పుట్లమ్మ ఏపెచ్చిమేల రోడ్డు.
మీరు ఎవరైనా మాట్లాడతారమ్మా? The youth there.
నమస్తే అమ్మా. ఏపెచ్చిమిల్ రోడ్డు, పుట్లమ్మ గట్టు మా ఏరియా. కానీ మాకు ఇబ్బంది ఏంటంటే నీళ్ళు ప్రాబ్లం. అస్సలకి నీళ్ళు ఇప్పుడు కాదు, 20 సంవత్సరాల కాడి నుంచి కూడా నీళ్ళు ప్రాబ్లం మాకు.
నీళ్ళెందుకమ్మా, సారా ఉంది కదా.
ఏంటంటే చాలా ఉండేది, ప్రతి ఒక్కరు ఓట్లు కానీ వస్తారు, ఇదిగో పంపు ఇంటింటికి వేస్తాం అంటున్నారు, ఏమీ వేయట్లేదండి.
అన్నా ఇంతమంది ఉన్నారే, లిక్కర్ షాపులు ఎలా ఉన్నాయి?
అది మాకు
లిక్కర్ షాపులో కనీసము డిజిటల్ పేమెంటే లేదట కదా, ఓన్లీ క్యాష్. ఎందుకని? ఎందుకని?
అదే మాట్లాడండి,
జగనన్న గారు ఏం చెప్పారో తెలుసా? పూర్తి మద్యపాన నిషేధం అన్నాడు. పూర్తి మద్యపాన నిషేధం చేయకపోతే ఇంకోసారి వచ్చి ఓట్లు కూడా అడగను అన్నాడు.
నాకు చెప్పాలి.
పూర్తి మద్యపాన నిషేధంలో పెడుతున్నాను, నాకు మేనిఫెస్టో భగవద్గీతతో సమానం అని చెప్పారు. ఏమైంది? మద్యపాన నిషేధం అయిందా? మద్యపాన నిషేధం కాలేదు కదా. ఈ రోజు మద్యం అన్నది జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగానే అమ్ముతున్నారు. ప్రభుత్వం అమ్మిందే కొనాలట కదా, వేరే బ్రాండ్లేమి లేవట. Boom boom blockbuster 3 capital. అన్ని వాగ్దానాలు ఎక్కడ నెరవేరాయి అంటే మన లిక్కర్ షాప్ లోనే నెరవేరాయి. డిఎస్సి కూడా ప్రెసిడెంట్ మెడల్ బాగుందమ్మా. జగనన్నకు ఓటేస్తే ఏమైంది? ఈరోజు ఆ కల్తీ మందు తాగి మన రాష్ట్రంలో 25% ఎక్కువ గుండెలు లివర్ చెడిపోయి చచ్చిపోతున్న వాళ్ళు మన రాష్ట్రంలో 25% ఎక్కువ. అన్నా ఆలోచించండి. ఉట్టి క్యాషే అంట, డిజిటల్ పేమెంట్స్ లేవు. ఉట్టి క్యాష్ అంటే అసలు ట్యాక్సులు ఎక్కడ పోతున్నాయో, స్టేట్ ట్యాక్స్ ఏంటో, సెంట్రల్ ట్యాక్స్ ఏంటో ఎవరికి అత్తాపత్తా లేదు. ఎంత మద్యం అమ్ముతున్నాము, ఎంత మద్యం ట్యాక్సులుగా పోతుందో ఏదీ లేదు. మొత్తం అంతా లిక్కర్ మాఫియాగా తయారైంది. ఏమో ఆలోచించండి, మళ్ళీ ఈ ప్రభుత్వం కావాలో లేదో ఆలోచించండి అమ్మా.
మాకు మటుకు మేము నైట్ 9ంటికి వదులుతారు నీళ్ళు. ఆడవాళ్ళు మటుకు పంపుల కాడ మటుకు తెగ కొట్టుకుంటారు. ఇంటికి వచ్చి 2 బిందెలు కూడా వస్తాం కానా కష్టం. నీళ్ళు మటుకు ప్రాబ్లం అండి. ఈ ఏరియా నుంచి ఏపెచ్చిమిల్ రోడ్డు మీద నుంచి పుట్లమ్మ గట్టు లోన్ దాకా నీళ్ళు ప్రాబ్లం మాకు. అది ఇంటింటికి పంపేస్తాం అన్నారు.
5 సంవత్సరాల కింద ఎవరు చంద్రబాబు చెప్పి గెలిచిన కాడి నుంచి ఇంటింటికి పంపు అన్నారు. ప్రతి ఇంటికి కూడా మాకు పంపులు లేవు. ప్రతి ఊళ్ళో చూడండి, ప్రతి ఇంటికి పంపులు, ప్రతి ఇంటికి పంపులు. ఈ ఏరియాలో ఎందుకనే పంపులు లేకుండా ఉండారు మరి, ఎందుకనో ఏంటో మాకు తెలియదండి. మాకు మటుకు ముఖ్యంగా మాకు నీళ్ళు ప్రాబ్లం ఈ ఏరియాలో. అదండి మా చిన్న
కూర్చోమ్మా, కూర్చో. నువ్వు మాట్లాడు
వస్తారు కానీ ఇంటింటికి పంపులు వేస్తాం. ఈసారి మటుకు మేము ఓట్లు వేయమండి, ఈసారి ఓట్లు వేసేదే లేదు.
రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు పైప్ లైన్లు వేశారట, ఆ తర్వాత ఎవరు పట్టించుకోలేదు.
ఎవరైతే ఇంటింటికి పంపులు వేస్తారో అప్పుడే మేము ఓట్లు వేస్తాం. ప్రతిరోజు పంపులు కాడ కొట్టుకుంటున్నాం. ఈసారి ఓట్లకి ఎవరైతే వస్తారో ఓట్లు ఇంటింటికి పంపులు వేసినప్పుడే మా వాళ్ళందరూ ఓట్లు వేస్తాం. అదే ఇదండి.
అమ్మా, నువ్వు మాట్లాడతావు.